అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన రాజధాని నియోజకవర్గం ఏఎంసి వైస్ చైర్మన్గా మాకు ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మరియు టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, మరియు బీజేపీ ఇన్ఛార్జ్ వీరన్న చౌదరి గారికి, మరియు మన కుటుంబ నాయకులందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి.
వెనకాల చూడు మీ వాళ్ళు మాటలు పక్కరమ్మనే.
మాకు ఎంతో ఈ యొక్క పదవి ఇచ్చినందుకు చాలా రుణపడి ఉంటున్నాను. ఎందుకంటే మేము పడ్డ కష్టానికి మా ఎమ్మెల్యే గారు ఇంత పెద్ద పదవి ఇచ్చి మమ్మల్ని చాలా పెద్ద ఎత్తున నిలబెట్టారు. బీసీలకు ఉన్నత పదవులు ఇస్తానని చెప్పి ఆయన ముందే చెప్పారు. అదే విధంగా చేసిన విధంగా ఈ రోజున మాకు ఇంత పెద్ద పదవి ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి జీవితాంతం రుణపడి ఉంటామండి. ఎందుకంటే కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా మా జనసేన పార్టీలో ఒక మంచి అవకాశం ఉంటుందని చెప్పేసి మీకు అందరికీ మా ద్వారా తెలియపరుస్తున్నానండి. జై జనసేన, జై బత్తుల బాలకృష్ణ గారు.